నంబియో ఇండెక్స్ సేఫ్టీ విడుదల చేసిన జాబితా ప్రకారం భారత్లోని top 10 సురక్షితమైన నగరాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుండి ఏదైనా నగరం చోటు దక్కించుకుందా లేదా ఈ జాబితాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఈ జాబితాలో top 10లో మనకి పంజాబ్ హర్యానా క్యాపిటల్ అయినటువంటి చండీగఢ్ top 10లో ఉండటం జరిగింది. ఇక top 9 విషయానికి వచ్చినట్లయితే మనకి ఈ జాబితాలో మహారాష్ట్ర నుండి పూణే నగరం top 9లో ఉండటం జరిగింది. ఇక top 8 చూసుకున్నట్లయితే మనకి తమిళనాడు నుండి చెన్నై, తమిళనాడు క్యాపిటల్ చెన్నై top 8లో ఉండటం జరిగింది. ఇక top 7 చూసుకున్నట్లయితే మనకి ఈ జాబితాలో కేరళ క్యాపిటల్ తిరువనంతపురం top 7లో ఉండడం జరిగింది. ఇక top 6 విషయానికి వచ్చినట్లయితే నవీ ముంబై, మహారాష్ట్ర నుండి నవీ ముంబై top 6లో ఉంది. ఇక top 5 విషయానికి వచ్చినట్లయితే రాజస్థాన్ క్యాపిటల్ జైపూర్ top 5లో ఉండడం జరిగింది. ఇక top 4లో ఈ జాబితాలో మనకి top 4లో గుజరాత్ స్టేట్ నుంచి సూరత్ నగరం top 4లో చోటు దక్కించుకుంది. ఇక top 3 చూసుకున్నట్లయితే మనకి గుజరాత్, మళ్ళీ గుజరాత్ నుండి అహ్మదాబాద్ top 3లో ఉండటం జరిగింది. ఇక top 2లో ఈ జాబితాలో మనకి మళ్ళీ అగైన్ గుజరాత్ నుండి వడోదర నగరం top 2లో నిలవడం జరిగింది. ఇక ఓవరాల్గా సురక్షితమైన జాబితాలో top 10 నగరాల్లో మనకి కర్ణాటక నుండి మంగళూరు top 1లో ఓవరాల్గా ఇండియాలో top 1లో నిలవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మన తెలుగు స్టేట్స్ నుండి ఏ నగరం కూడా ఈ జాబితాలో లేదు. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి top 10 సురక్షితమైన నగరాలుగా ఇవి ఉండటం జరిగింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.